పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పురపాలక సంఘం కార్యాలయం వద్ద సోమవారం నాడు గ్రామ సచివాలయ ఉద్యోగులు నిరసన చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ఉద్యోగులు జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు జరిగిన నిరసనలో ఉద్యోగులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ తమ న్యాయమైన డిమాండ్లు ప్రభుత్వంకి తెలియజేశారు. ఈ సందర్భంగా ఉద్యోగ సంఘ నాయకులు మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులకు జాబ్ చార్ట్ ఇవ్వాలని, ఉద్యోగులతో చేయిస్తున్న సర్వేలను రద్దు చేయాలని, పని ఒత్తిడి తగ్గించే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో ఒక సచివాలయంలో 30 మంది వాలంటీర్లు 5 రోజుల పాటు పెన్షన్ పూర్తి చేసేవారని, కానీ ఇప్పుడు అదే పనిని కేవలం 12 గంటల్లో పూర్తి చేయాలని ప్రభుత్వం ఒత్తిడి చేస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఉద్యోగుల్లో తీవ్ర మానసిక ఒత్తిడికి దారితీస్తుందని వాళ్ళు ఆరోపించారు. అదేవిధంగా నేటి నుంచి ప్రభుత్వం నిర్దేశించిన వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వస్తున్నట్లు కూడా ప్రకటించారు. ఈ విషయాలపై మున్సిపల్ కమిషనర్కు మరియు మండల పరిషత్ అభివృద్ధి అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పొదిలి మున్సిపల్ పరిధిలో అనేక సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
పోరాడదాం, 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 పోరాడదాం. తీసివేయాలి, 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 తీసివేయాలి. తగ్గించాలి, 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 తగ్గించాలి. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. పోరాడదాం, పోరాడదాం. తీసివేయాలి, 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 తీసివేయాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
పొదిలి మండల అధికారులకి, మీడియా వారికి అందరికీ నమస్కారములు. మేము ఈ నెల 11వ తారీఖున ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్కి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాని కారణంగా మేము ఇక్కడికి వచ్చేసేసి మళ్ళీ వాట్సాప్ నుంచి వైదొలగాలని అనుకుంటున్నాము. మా ముఖ్యమైన ప్రధాన సమస్యలు ఏంటంటే, ఇంటింటికి తిరిగి సర్వేలు చేయమంటున్నారు. వాలంటీర్ విధుల నుంచి మమ్మల్ని విముక్తి చెందించాలని కోరుకుంటున్నాము. అలాగే వచ్చేసరికి నోషనల్ ఇంక్రిమెంట్స్, ప్రత్యేకమైన జాబ్ చార్ట్స్ అంటూ ఒక డిపార్ట్మెంట్కి, ప్రతి డిపార్ట్మెంట్కి జాబ్ చార్ట్స్ అనేవి లేవు, వాటి గురించి కోరుకుంటున్నాము. అలానే పెన్షన్ పంపిణీ ఇలాంటి వాటికి కూడా ప్రతిదాన్ని ఒత్తిడి చేస్తున్నారు. టార్గెట్స్ అని చెప్పి 10 డేస్లో చేయండి, 5 డేస్లో చేయండి, ఇలాంటివి. వీటన్నిటి గురించి మేము ప్రధాన సమస్యగా వీటికి మేము ఈ జేఏసీ తరపున ఇచ్చేటువంటి మా కోరిక ఏంటంటే, మాకు పని ఒత్తిడిని తగ్గించండి, అలాగే మాకు ఇవ్వాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్స్ అవి ఇవ్వండి, జాబ్ చార్ట్ ఇవ్వండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నారు. దాంతోపాటు మా సమస్యలను కూడా పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు పొదిలి మండలం తరఫున సచివాలయంలో ఉన్న ఉద్యోగులందరూ ఇక్కడ మున్సిపల్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం వచ్చాము. ముఖ్యంగా మా ప్రధాన సమస్యలు వచ్చేసరికి పని ఒత్తిడి, వాట్సాప్ గ్రూపు నుంచి వైదొలగాలని చెప్పి మెయిన్ ఉద్దేశంతో వచ్చాము.
వైతలకాలు.
దీనికి ముఖ్య ప్రధాన కారణం ఏంటంటే మా యొక్క ఒత్తిడి, డోర్ టు డోర్ సర్వే, ఉదయాన్నే 5 గంటలకు వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం, వర్క్ చేయటం, ఇలా మాకు వచ్చే సమస్యల్ని చేసి ఆదివారం సెలవులు కూడా లేకుండా మమ్మల్ని అనేది ఒత్తిడికి చేస్తూ ఉన్నారు.
ఆదివారం సెలవులు, పండగ సెలవులు,
పండగ సెలవులు, ఆదివారం సెలవులు ఏమీ లేకుండా ఒక ఇదిగా ఒత్తిడిగా వచ్చేసి మాకు మానసిక ఒత్తిడిగా ఉండి మాకు ఆరోగ్యాలు కూడా సరిగ్గా ఉండట్లేదు. దాని గురించి రిప్రజెంటేషన్ తరపు చేసి మా స్టేట్ యూనియన్ తరఫున ఆంధ్రప్రదేశ్ విఎస్డబ్ల్యూఎస్ జేఏసీ తరఫున మేము వచ్చేసరికి రిప్రజెంటేషన్ గత ఈ నెల 11వ తారీఖు మున్సిపల్ ఆఫీస్ గారికి వచ్చి ఇచ్చి ఉన్నాము.
డిపార్ట్మెంట్ ఒక
దాని గురించి మేము ఇప్పుడు తెలిసిన మా సమస్యలన్నీ అప్పుడు తెలియజేసి ఉన్నాము. వాటిలో ప్రధాన కారణాలైనా వచ్చేసరికి notional increments, okay, next DA job chart, promotion channel, డిఏలు, okay, వీటన్నిటి గురించి పెండింగ్ గురించి మేము ఆర్థిక పరంగా అది అడిగి ఉన్నాము. తర్వాత వచ్చేసరికి మాకు వచ్చేసరికి వర్క్ పరంగా కూడా కొన్ని సమస్యలు, ఉదయాన్నే వెళ్ళటం, ఇవన్నీ వర్క్ పరంగా సమస్యల గురించి కూడా అడిగి ఉన్నాము. దానికి సంబంధించి ఇంతవరకు గవర్నమెంట్ కానీ పై అధికారులు కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేకపోవడం వల్ల మా సంఘం ఇచ్చిన ఏపీజేఏసీ, విఎస్డబ్ల్యూఎస్, ఎస్ఈ, జేఏసీ ఇచ్చిన వారి పిలుపు మేరకు మేము వచ్చేసరికి ఈరోజు వాట్సాప్ గ్రూపులు గవర్నమెంట్ పరంగా ఉండే మాకు వాట్సాప్ గ్రూపులు ఏదైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారో ఆ వాట్సాప్ గ్రూపుల నుంచి వైదొలగడానికి మేము ఇక్కడ వైదొలుగుతున్నామని చెప్పి అధికారికంగా వచ్చి సమాచారం తెలియజేయడం కోసం మా యొక్క అధికారి గారైన కమిషనర్ గారికి తెలియజేయడం కోసం వచ్చి ఉన్నాం సార్.
అధికారికంగా తెలియజేస్తారు.